ఈరోజు మనము cross demand curve for substitute. Cross demand అంటే ఏంటి, క్రాస్ demand curve substitutes గురించి తెలుసుకుంటాం. క్రాస్ డిమాండ్ అంటే ఈ యొక్క substitutes కాంప్లిమెంటరీస్లో ఒక కమాడిటీ యొక్క ప్రైస్లో చేంజెస్ వస్తే దానికి సంబంధించిన రిలేటెడ్ గుడ్స్ యొక్క డిమాండ్లో చేంజెస్ వస్తుంది. అంటే కాఫీ టీని substitutes అంటారు. కాఫీ యొక్క ప్రైస్ ఇంక్రీజ్ అయితే టీ వచ్చి చీప్ అవుతుంది, టీకి డిమాండ్ ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి కాఫీ యొక్క ప్రైస్లో చేంజెస్ వస్తే దానికి సంబంధించిన రిలేటెడ్ గుడ్స్ టీ కాబట్టి టీ యొక్క డిమాండ్లో చేంజెస్ వస్తుంది. దీన్ని క్రాస్ డిమాండ్ అని చెప్పి అంటారు. ఇక్కడ కాఫీ ప్రైస్ ఇంక్రీజ్ అయినప్పుడు టీకి డిమాండ్ ఇంక్రీజ్ అయింది. ఈ రెండింటి మధ్య పాజిటివ్ రిలేషన్షిప్ ఉంది. అందువల్లే cross demand curve for substitute slopes upward from left to రైట్గా ఉంటుంది. ఇక్కడ ప్రైస్ పీ నుంచి పీ వన్కి ఇంక్రీజ్ అయింది కాఫీ ప్రైస్, టీకి డిమాండ్ క్యూ నుంచి క్యూ వన్కి ఇంక్రీజ్ అయింది. కాఫీ ప్రైస్ ఇంక్రీజ్ అయింది, టీకి డిమాండ్ ఇంక్రీజ్ అయింది. ఈ రెండింటి మధ్య రిలేషన్షిప్ వచ్చి పాజిటివ్ రిలేషన్షిప్. అందువల్లనే నీకు cross demand curve substitute slopes upward from left to రైట్గా ఉంటుంది. ఇప్పుడు మనము జాత్యంతర డిమాండ్ గురించి తెలుసుకుంటాం. జాత్యంతర డిమాండ్ ప్రత్యామ్నాయ వస్తువుల యొక్క రేఖ ఎలా ఉంటుంది అని తెలుసుకుంటాం. జాత్యంతర డిమాండ్ అంటే కాఫీ టీని ప్రత్యామ్నాయ వస్తువులు అంటారు. కాఫీ ధర పెరిగితే దానికి సంబంధించిన వేరే వస్తువు వచ్చి టీ కాబట్టి టీ యొక్క డిమాండ్లో పెరుగుతుంది. కాఫీ యొక్క ధర పెరిగింది, టీకి డిమాండ్ పెరిగింది. ఈ రెండింటి మధ్య ప్రత్యక్ష సంబంధం ఉంది, ధనాత్మక సంబంధం కలిగి ఉంది. దీనివల్ల ప్రత్యామ్నాయ వస్తువుల జాత్యంతర డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి పైకి వాలి ఉంటుంది. ఇక్కడ ధర వచ్చి కాఫీ ధర పీ నుంచి పీ వన్కి పెరిగినప్పుడు టీకి డిమాండ్ క్యూ నుంచి క్యూ వన్కి పెరుగుతుంది. కాఫీ ధర పెరిగింది, డిమాండ్ టీకి డిమాండ్ పెరిగింది. కాఫీ ధరకు టీ డిమాండ్కు మధ్య ప్రత్యక్ష లేక అనులోమ సంబంధం ఉంది. అందువల్లే ప్రత్యామ్నాయ వస్తువుల జాత్యంతర డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి పైకి వాలి ఉంటుందని చెప్పి చెప్పచ్చు.